అందరికీ నమస్తే అండి. విశాఖపట్నం రూపురేఖలు మారబోతున్నాయి. ఇది చాలా చిన్న వాక్యం, దీని గురించి చెప్పాలి అంటే విశాఖపట్నానికి దాదాపుగా ఒక 10 లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి. విశాఖపట్నంలో ఒక 5 నుంచి 6 లక్షల మంది IT employees రాబోతున్నారు. విశాఖపట్నం చుట్టుపక్కల 4 జిల్లాలు కలుపుకొని ఎకనామిక్ జోన్గా ఏర్పాటు చేయబోతున్నారు. ఇది చాలా పెద్ద అంశాలు. ఎస్, ఇది జరగబోతుంది. గత ప్రభుత్వం విశాఖపట్నాన్ని రాజధాని చేస్తామని చెప్పారు, పరిపాలనా రాజధాని. సో పరిపాలనా రాజధానిగా చేశారా లేదా అనేది అక్కడ ప్రజలు చూశారు. సో గత ప్రభుత్వ సంగతి మనం కాస్త పక్కన పెడితే ఇప్పుడు విశాఖపట్నం మీద ఫోకస్ పెడుతున్నారు నిజంగానే. ఎందుకంటే అభివృద్ధి వికేంద్రీకరణ చెయ్యాలి అని కొంచెం గట్టిగానే పట్టుకున్నట్టున్నారు. అందుకే మనకి సోలార్ రిలేటెడ్ పరిశ్రమలు కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ జోన్లు కానీ అటువంటి ఏమైనా వస్తే రాయలసీమ, అనంతపురం, కర్నూలు అటువైపు పెడుతున్నారు. IT related industries కానీ గూగుల్, మైక్రోసాఫ్ట్, టీసీఎస్, ఇన్ఫోసిస్ లాంటి పెద్ద పెద్ద IT related investments కంపెనీలు వస్తే విశాఖపట్నానికి తీసుకెళ్తున్నారు. అండ్ డెవలప్మెంట్కి సంబంధించి వేరే ప్రాజెక్టులు వస్తే అమరావతిలో పెడుతున్నారు. ఇలా 3 ప్రాంతాల్లో కూడా, అటు ఉత్తరాంధ్ర, రాయలసీమ అండ్ రాష్ట్ర నడిబొడ్డున అమరావతి, 3 ప్రాంతాలు డెవలప్ అయ్యేలా కొంచెం జాగ్రత్తగానే ప్లాన్ చేశారు. ఈ ప్లానింగ్లో నాకు మిగిలిన 2 పక్కన పెడితే విశాఖపట్నం ప్లాన్ మాత్రం పెర్ఫెక్ట్గా ఉంది. ఎందుకంటే రాబోయే 7 ఏళ్లలో ఇప్పుడు రైడన్ సంస్థ ఒప్పందం జరిగింది, 87,500 కోట్ల వరకు పెట్టుబడి పెట్టబోతున్నారు అక్కడ డేటా సెంటర్ ఏర్పాటు. అలాగే టీసీఎస్ వాళ్ళు అదానీ డేటా సెంటర్ ప్లస్ ఇతరత్ర డేటా సెంటర్లు, ఓన్లీ డేటా సెంటర్ల ద్వారానే అక్కడ 1.5 లక్షల నుంచి 2 లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టబోతున్నారు. దీని ద్వారా లక్షలాది మందికి ఉద్యోగాలు వస్తాయి. ఈ డేటా సెంటర్తో పాటు అంటే ఇక్కడ ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి ఎక్కువ మంది IT employees Hyderabad, Bengaluru, Chennai ఆ ప్రాంతాల్లో పనిచేస్తున్నారు. అంటే చెన్నై కంటే ఎక్కువ హైదరాబాద్లో వర్క్ చేస్తున్నారు, కొంతమంది బెంగళూరులో ఉన్నారు. సో వాళ్ళు ఇక్కడికి షిఫ్ట్ అవ్వడానికి మంచి టైం అన్నమాట, మంచి అవకాశం విశాఖపట్నానికి రావడానికి. అయితే కొంచెం టైం పడుతుంది. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది కూడా 4 జిల్లాలు కలిపి ఒక కారిడార్గా, ఒక ఎకనామిక్ కారిడార్గా ఏర్పాటు చేయడం. అంటే 4 జిల్లాలు మీన్స్ అనకాపల్లి, విశాఖపట్నం, అక్కడ విజయనగరం అండ్ కాకినాడ, ఈ తీర ప్రాంతాలు ఇవన్నీ కూడా తీర ప్రాంతాలను కలుపుతూ ఉంటాయి కదా. ఈ తీర ప్రాంతాలన్నిటిగా ఒక నడవ ఒకటి, అంటే కారిడార్ ఒకటి నిర్మించి దీని ద్వారా దీని అనుబంధమైన పరిశ్రమలు తీసుకొచ్చి అక్కడ నుంచి లాజిస్టిక్స్ కనెక్ట్ అయ్యేలాగా, అంటే రోడ్డు మార్గం, రైలు మార్గం, జల మార్గం, వాయు మార్గం, అన్ని మార్గాలకు కూడా అక్కడ ఫెసిలిటీస్ ఉంటే దానివలన అక్కడ ఇండస్ట్రీస్ రావడానికి, ఇన్వెస్ట్మెంట్స్ రావడానికి అన్నిటికీ బాగుంటుంది. సో వాటన్నింటికీ కూడా ఇది సరైన ప్లేసు. ఎందుకంటే విశాఖపట్నం ఆల్రెడీ డెవలప్ అయిన సిటీ, ఆల్రెడీ అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా టాప్లో ఉన్న సిటీ. ప్లస్ అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా మరీ అంత హైయెస్ట్, బెంగళూరు టైప్లో అంత హైయెస్ట్ ఉండదు, బాగానే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. సో ఎంత హై ప్రొఫైల్ వ్యక్తులు వచ్చినా సరే విశాఖపట్నంలో ప్రశాంతంగా ఉండగలరు.
అంటే ఏ రకంగా చూసినా సరే ఇది బెస్ట్ ప్లేసు IT పరంగా ఇన్వెస్ట్మెంట్స్కి అని ప్రభుత్వం నమ్ముతోంది. అందుకే నాకు తెలిసి దేశంలోనే హైయెస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ డేటా సెంటర్ పరంగా, అంటే డేటా సెంటర్ మీన్స్ ఏంటని నేను నిన్న మీకు చెప్పాను. గూగుల్ కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు, టీసీఎస్ కావచ్చు, లేదా ఇతర సంస్థలు ఏవైనా సరే వాళ్ళు మెయింటైన్ చేస్తున్న ప్రాజెక్టులు, వాళ్ళకు సంబంధించిన ఉన్న కంపెనీలకు సంబంధించిన డేటా మొత్తం మెయింటైన్ చేయడానికి స్టోరేజ్లు, సర్వర్లు, నెట్వర్కింగ్ వ్యవస్థలు అవన్నీ మెయింటైన్ చేయడానికి ఒక హబ్, ఒక పెద్ద సెటప్ చేస్తారనమాట. అదే ఇది. సో దీని మీద కొంచెం వర్కౌట్ చేస్తున్నారు. మేబీ నేను అనుకోవడం 2032 వరకు టార్గెట్ పెట్టుకున్నారండి. ఈ ప్రాంతాన్ని ఒకవైపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్తో సహా పరిశ్రమలతో సహా చూడండి మీరు విశాఖపట్నానికి ఆనుకుని ఉన్న అనకాపల్లి జిల్లాలో గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ రాబోతుంది. అలాగే ఆర్సెలార్ మిత్తల్ ప్రాజెక్ట్ రాబోతుంది. ఈ రెండు కూడా భారీ ఇన్వెస్ట్మెంట్స్. అంటే ఇవి మ్యానుఫ్యాక్చరింగ్ జోన్లు అనుకోవచ్చు. విశాఖపట్నం సిటీకి ఆనుకోనేమో IT industries రాబోతున్నాయి. మ్యానుఫ్యాక్చరింగ్ ఒకవైపు, IT ఒకవైపు. మరోవైపు ఈ కాకినాడ తీర ప్రాంతం నుంచి విశాఖపట్నం తీర ప్రాంతం వరకు కూడా ఒక కారిడార్ డెవలప్ చేసి అక్కడ నుంచి లాజిస్టిక్స్ హబ్స్, లాజిస్టిక్స్ రిలేటెడ్ కొన్ని తీసుకురాబోతున్నారు. పనిలో పనిగా పర్యాటకం పరంగా కూడా తీసుకురాబోతున్నారు. ఇలా మల్టిపుల్ అనమాట. సో ఇలా చాలా వర్కౌట్ చేస్తున్నారు. సో అందుకని 2032 టార్గెట్ పెట్టుకున్నారంట. సో నిన్న లోకేష్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, హైదరాబాద్ డెవలప్ అవడానికి 30 సంవత్సరాలు పట్టింది, కానీ విశాఖపట్నం 10 సంవత్సరాల్లో డెవలప్ చేస్తామని చెప్పారు. నిజానికి అది మంచి లైనే, నిజంగానే ఆ అవకాశం కూడా ఉంటుంది. కాకపోతే దానికి సంబంధించి ప్రభుత్వం కేవలం మాటలకో లేదంటే పేపర్లకో పరిమితం కాకుండా గ్రౌండింగ్ స్పీడ్గా అయితే బాగుంటుంది అనమాట. రైడెన్తో కూడా ఒప్పందం జరిగిపోయింది కాబట్టి వాళ్ళు 2029 నాటికి పూర్తి చేస్తారు ప్రాజెక్ట్ అంటున్నారు. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.